ఇకపోతే మాది T20 నమూనా. అగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఏదో మాది T20 నమూనా అంటా ఉన్నాడు. తెలంగాణను చైనా ప్లస్గా తీర్చిదిద్దుతున్నాం, తెలంగాణను చైనాకు ప్లస్గా తీర్చిదిద్దుతా ఉన్నారట. చైనా వాళ్ళే కదరా ఇవాళ, చైనా వాళ్ళే కదా, ఆ దుర్మార్గులే కదా ఇవాళ మన పాకిస్తాన్తో చేతులు గడిపి భారత్కు సపోర్ట్ ఇస్తూ ఉన్నది. మరి చైనాలాగా తీర్చిదిద్దుతున్నాం, చైనా అంత గొప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతుందంట, తీర్చిదిద్దుతుందంట రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రాన్ని చైనా ప్లస్గా తీర్చిదిద్దుతున్నాం. ఎక్కడ తీర్చిదిద్దిరు? ఒక మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి హైదరాబాద్లో అవి ఒక్కటి పెట్టిండు. చైనా మాదిరిగా తీర్చిదిద్దామంటే చైనాలో అక్కడ ఎంత డెవలప్ ఉన్న ఏరియాస్ అయినా ఏదైనా ఎంత డెవలప్గా ఉన్నది. ఇక్కడ ఆర్థికంగానే మొత్తానికి లో బడ్జెట్, పైసలే గతి లేవు ఇక్కడ, పేదోడి చేతిలో రూపాయి గతి లేదు. కానీ చైనాలాగా తీర్చిదిద్దుతున్నామని చెప్తా ఉన్నాడు. పైసలు లేక విలవిలలాడుతూ ఉన్నారు రాష్ట్రంలో ప్రజలంతా. అంటే ఎక్కడ తీర్చిదిద్దుతా ఉన్నాడు అంటే పూర్తిగా మనల్ని ఎండబెట్టి బతుకుల మీద మొత్తం మీద ఏది పేలాలు చల్లినట్టుగా మనుషుల బతుకుల మీద ఎడారి ప్రాంతంలాగా ఎండబెట్టి మళ్ళీ మేము తీర్చిదిద్దుతూ ఉన్నాం, చైనాకు ప్లస్గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. ఏం అభివృద్ధి చేస్తావు చెప్పు? విధానాల రూపకల్పన అమలులో వేగంగా పనిచేస్తున్నాం. విధానాల రూపకల్పన అమలులో వేగంగా పనిచేస్తున్నారట. ఎక్కడ వేగంగా పనిచేసారు? అందాల పోటీలకు సంబంధించి మాత్రం వేగంగా పని జరిగింది. రాష్ట్రాన్ని మొత్తానికి ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యం. ఓ దిక్కు రాష్ట్రమంతా దివాలా తీసింది, రూపాయి లేవు, బాకీల పాలైపోయినా అప్పుల పాలైపోయినా, నన్ను రూపాయి అడగకండి, జీతాలు ఇవ్వడానికే నానా తంటాలు పడతా ఉన్నా, అప్పులు తీసుకొచ్చే రాష్ట్రాన్ని సాదుతా ఉన్నా, కేసీఆర్ చేసిన అప్పులను కట్టలేకనే పోతున్నా, ఇవన్నీ మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నాడట. ఇలా నువ్వు 5 సంవత్సరాలు ఇప్పుడు మీరు పాలించే ఈ 5 ఇయర్స్లో 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వ అప్పులు కట్టడానికే మీకు సమయం సరిపోదని చెప్పినావు. మళ్ళీ నువ్వు ఇలా ఆర్థికంగా తీర్చిదిద్దుతానంటే ఇంకోసారి మళ్ళీ గెలిపించమని చెప్తా ఉన్నాడు. వచ్చే ఎన్నికల కోసం ఇప్పుడే మాట మారుస్తుండు, చైనా మాదిరిగా ప్లస్గా తీర్చిదిద్దుతా అంటుండు. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఇందిరమ్మ ఇండ్ల జోలీ లేదు. మీ కార్యకర్తలు మీ నాయకులు ఇందిరమ్మ ఇల్లు కావాలి అంటే నన్ను కలవాలి అంటురట. ఇందిరమ్మ ఇల్లు కావాలంటే నన్ను కలవాలి, కలవాలంటే పోయి కలుస్తాడు లబ్ధిదారుడు, పోయి ఆ నాయకుని కలిస్తే డీల్ కుదురుతుందంట. 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే 50,000 ఫిక్స్ చేసుకో, 50,000 ఇస్తే 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు నీకే, అడ్వాన్స్గా 10,000 రూపాయలు ఇచ్చేసేయి.
ఇట్లా జరుగుతూ ఉన్నది మొత్తం రాష్ట్రం మీద. మరి దీని విషయం మీద మాట్లాడకుండా పేదోడికి ఇందిరమ్మ ఇల్లు అందాలి, కమిటీ ఏర్పాటు చేస్తేవి, కాంగ్రెస్ నాయకులకే పూర్తి బాధ్యతలు అంటివి, కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అంటివి. మరి వాళ్ళే కదా ఇలా కమిషన్లకు ఎగబడతా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు కావాలి అంటే పైసలు పెట్టాల్సిందే. ఇవాళ విద్యుత్ శాఖలో కూడా బ్యాగులు పోతేనే ఉద్యోగం వస్తుందంట. ఏ వ్యవస్థలో కరెక్ట్గా ఉన్నది? ఏ ఉద్యోగంలో కరెక్ట్గా, ఏ ఏ ఏ వ్యవస్థలో కరెక్ట్గా ఉన్నది? ఉద్యోగం కావాలంటే మూట ఇవ్వాల్సిందే, కమిషన్ ఇవ్వాల్సిందే. కాంగ్రెస్ అంటేనే కమిషన్ లెక్క మారిపోయింది. ఇక బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్న తీరే కనిపించట్లేదు. ఇకపోతే ది హిందూ సదస్సులో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఈ మేరకు దక్షిణాదికి ఊతమిచ్చేలా లోక్సభలో ఇక స్థానాలు ఉండాలంట. అమెరికా చైనాల మధ్య పన్నుల యుద్ధాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ సమయంలో తెలంగాణకు పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా అన్ని రకాల ఉత్పత్తులను కూడా ఇక్కడే తయారయ్యేలా ప్రణాళికలు కూడా రూపొందించాం. చైనా ప్లస్గా తెలంగాణను తీర్చిదిద్దాలన్నదే మా లక్ష్యం. IT, electronics, ఇతర పరిశ్రమల స్థాపనకు, మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నాం. విధానాల రూపకల్పన, అమలులో కూడా T20 మోడల్లో మొత్తానికి పనిచేస్తున్నాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ది హిందూ పత్రిక బెంగళూరులో నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో శుక్రవారం ఆయన మొత్తానికి జామ్ మాధ్యమం ద్వారా పాల్గొని మాట్లాడారు. ఇక దావోస్ వేదికగా తెలంగాణకు 3 లక్షల కోట్ల పెట్టుబడులను కూడా ఆకర్షించాం. ఇక ఏపీలోని మచిలీపట్నం నుంచి తెలంగాణకు రహదారి నిర్మాణం ద్వారా డైపోర్టుకు శ్రీకారం చుడుతున్నాం. నెట్ ఇక జీరో సిటీగా ఫ్యూచర్ సిటీని కూడా నిర్మించనున్నాం. గుజరాత్ మోడల్కు కాలం చెల్లింది. అది నరేంద్ర మోదీ మోడల్ వాట్సాప్ యూనివర్సిటీ. అందులో ప్రపంచానికి పెద్దపీట వేస్తారు. పనులు చేసి అభివృద్ధిని కళ్ళ ముందు నిలపడమే మా మోడల్. కేంద్రం ఇక కూడా దీన్ని అనుసరించాల్సింది. గుజరాత్ అంటే మోదీకి సంబంధించినటువంటి రాష్ట్రం. ఇవాళ దేశానికి వచ్చే నిధులన్నీ మోదీ తీసుకుపోయి గుజరాత్లోనే పెడతా ఉంటా. వాస్తవానికి గుజరాత్కు చాలా పెట్టుబడులు పోతూ ఉన్నాయి. ఏ సంస్థ వచ్చినా, ఎంత పెద్ద డెవలప్మెంట్ సంబంధించినటువంటి అంశం వచ్చినా అది గుజరాత్కే పోతూ ఉన్నది. మోదీ తీసుకపోయి తన రాష్ట్రం కాబట్టి తాను తీసుకుపోయి అక్కనే పెట్టుకుంటా ఉన్నాడు. ఇక రేపు రాహుల్ గాంధీ ప్రధాని అయితే తన జిల్లాలో, తన రాష్ట్రంలో ఆయన పెట్టుకుంటాడు. మరి ఇక రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, చైనాకు ప్లస్గా మేము రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతాం, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక.